వినాయక్ సాగర్ సమీపంలో ఆక్రమణకు గురైన పాన్ చెరువును నేడు సిపిఎం నేతల బృందం పర్యటించి పరిశీలించారు ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తిమ్మినాడిపాలెం సర్వే నెంబర్ ఎనభై నాలుగులో ఉన్న పాన్ చెరువును అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయలు విలువ చేసే చెరువు భూమిని ఆక్రమించుకుంటుంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు ఆక్రమణ గురైన చెరువును రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని ఆక్రమణదారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు రెవెన్యూ అధికారులు వెంటనే ఆక్రమణకు చెరువును పరిశీలించి చెరువును కాపాడాలని కోరారు ఆక్రమణ గురైన చెరువును కాపాడకపోతే సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ప్రభుత్వ భూములను చెరువులను కాపాడాల్సిన బాధ్యతలు అధికారులపై ఉందని తిరుపతి పరిసర ప్రాంతాల్లో కబ్జా కూరైన భూముల వివరాలను బయటపెడతామని వాటిని కాపాడుకుంటామని టి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె వేణుగోపాల్ ఎం మాధవ్ పిబుజ్జి నగర కమిటీ సభ్యులు ఎం నరేంద్ర ఏ రాధాకృష్ణ ఆర్ మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు సర్వే ఆక్రమణ గురవుతోంది ఈ చెరువు ఆక్రమణ గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆక్రమణకు గురైంది అనేక మంది ఆక్రమణ గురి చేశారు అప్పటి ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం కోసం ప్రభుత్వం కూడా దీని మీద కన్నేసింది ఏది ఏమైనా ప్రజల హాస్తిగా ఉన్నటువంటిది ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నటువంటి పాన్ చెరువును కాపాడాల్సినటువంటి బాధ్యత రెవెన్యూ అధికారులు ఉంది కానీ రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా ఇది నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికారులకు సంబంధించిన విషయం అని చెప్పి అధికారులు చాలా నిర్లక్ష్యం చెప్తున్నారు ఇది సరైనటువంటిది కాదు రెవెన్యూ అధికారులు అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులు ఉమ్మడిగా చర్చించుకొని పాన్ చెరువును కాపాడాల్సిన బాధ్యత వారి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం ఎవరైతే చెరువును ఆక్రమించారో వారిపైన చర్యలు తీసుకుని కేసులు పెట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఇది ప్రభుత్వ చెరువు ఈ చెరువును ఎవరైనా ఆక్రమిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం ఇప్పటి వరకు హెచ్చరిక బోర్డులు నోటీసు బోర్డు ఎందుకు పెట్టలేదంటే అధికారులు ఏమైనా కబ్జాదారులకు సహకరిస్తున్నారని చెప్పి మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాము మీరు కానీ పట్టించుకోపోతే స్వయంగా సిపిఎం పార్టీ అనేది దిగి చెరువును కాపాడుకునే బాధ్యత సిపిఎం పార్టీ బుజ స్కంధాల మీద వేసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు జోక్యం చేసుకోవాలి జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాలి పాన్ చెరువును కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాను అటు కాపాడకపోతే సిపిఎం పార్టీకి బాధ్యత తీసుకొని అని చెప్పి సిపిఎం పార్టీగా అధికారులకు తెలియజేస్తున్నారు